Hello friends, welcome back to our channel. పాకిస్తాన్తో China యొక్క పెరుగుతున్న వ్యూహాత్మక భాగస్వామ్యం దక్షిణాసియా యొక్క సంక్లిష్ట భౌగోళిక రాజకీయ ప్రకృతి దృశ్యంలో కేంద్ర దశను తీసుకుంటోంది. ఈ సహకారం చైనా భారత సరిహద్దు వెంబడి భారతదేశం యొక్క సైనిక విస్తరణను ఎదుర్కోవడానికి మరియు చైనా యొక్క పశ్చిమ ఫ్రంట్పై ఒత్తిడిని తగ్గించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. బ్యాలెన్స్ను మార్చడం. వివాదాస్పద చైనా భారత సరిహద్దులో భారతదేశం యొక్క గణనీయమైన దళం ఏకాగ్రత చైనాకు వ్యూహాత్మక సవాలుగా ఉంది. పాకిస్తాన్ సైనిక సామర్థ్యాలను బలోపేతం చేయడం ద్వారా భాగస్వామ్య సరిహద్దు నుంచి భారతదేశం దృష్టిని మరియు వనరులను మళ్లించాలని చైనా భావిస్తోంది. ట్యాంక్ను నమోదు చేయండి. ఈ వ్యూహంలో కీలకమైన అంశం పాకిస్తాన్లో VT-4 ప్రధాన యుద్ధ ట్యాంక్ MBT దేశీయ ఉత్పత్తిని స్థాపించడంలో చైనా సహాయం. పాకిస్తాన్ చేత హైదర్గా పేరు మార్చబడిన ఈ అధునాతన ట్యాంక్ పాకిస్తాన్ తన సైన్యాన్ని పెద్ద సంఖ్యలో ఆధునిక మందుగుండు సామాగ్రితో సన్నద్ధం చేయడానికి తక్కువ ఖర్చుతో కూడిన పరిష్కారాన్ని అందిస్తోంది. దక్షిణాసియాలో డొమినో ఎఫెక్ట్. చైనా వ్యూహాత్మక చదరంగం పాకిస్తాన్ను దాటి విస్తరించింది. బంగ్లాదేశ్ ఇటీవల VT-5 light ట్యాంక్ను కొనుగోలు చేయడం ఆధునిక ఆయుధాలతో కూడిన వ్యూహాత్మకంగా ఉంచబడిన మిత్రదేశాల నెట్వర్క్ను స్థాపించడానికి చైనా చేస్తున్న ప్రయత్నాలను సూచిస్తోంది. చైనాతో మాల్దీవుల వర్ధమాన సైనిక సహకారం కూడా భారతదేశ ప్రాంతీయ ప్రభావాన్ని ప్రతిఘటించడానికి చక్కటి సమన్వయ వ్యూహాన్ని సూచిస్తోంది. భారతదేశం యొక్క పట్టును బలహీనపరచడం. పాకిస్తాన్ మరియు ఇతర ప్రాంతీయ ఆటగాళ్లతో వ్యూహాత్మకంగా నిమగ్నమవడం ద్వారా చైనా భారతదేశ సైనిక వనరులను బహుళ రంగాల్లో విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దృష్టిని మళ్లించాల్సిన ఈ స్థిరమైన అవసరం చైనా భారత సరిహద్దుల్లో చైనాకు వ్యూహాత్మక ప్రయోజనాన్ని సృష్టిస్తోంది. ఇది భారతదేశం చేసే ఏదైనా దూకుడు చర్యలను నిరోధించగలదు. పాకిస్తాన్ యొక్క గ్రోయింగ్ మైట్. VT-4 ఉత్పత్తి సాంకేతికతను పాకిస్తాన్కు బదిలీ చేయడం చైనా నుంచి దీర్ఘకాలిక నిబద్ధతను సూచిస్తోంది. 500కు పైగా హైదర్ ట్యాంకులను ఉత్పత్తి చేయడం పాకిస్తాన్ లక్ష్యం. ఇది ఇప్పటికైనా చైనా పంపిణీ చేసిన 100కు పైగా ఫ్లీట్కు అనుబంధంగా ఉంది. ట్యాంక్ ఉత్పత్తిలో ఈ స్వయం సమృద్ధి భారత్తో పోలిస్తే పాకిస్తాన్కు సాయుధ యుద్ధ సామర్థ్యాలలో గణనీయమైన అంచుని అందిస్తోంది. దక్షిణాసియా భవిష్యత్తు. పెరుగుతున్న చైనా పాకిస్తాన్ సైనిక సహకారం దక్షిణాసియా అధికార పోరాటంలో కొత్త చైతన్యాన్ని నింపింది. 1000 కంటే ఎక్కువ ఆధునిక MBTలను పాకిస్తాన్ మోహరించినందున భారతదేశం ఇండో పాకిస్తాన్ సరిహద్దుల్లో పెరుగుతున్న ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈ పరిణామం ఈ ప్రాంతంలో చైనా యొక్క వ్యూహాత్మక పొత్తులతో కలిసి దక్షిణాసియాలో అధికార సమతుల్యతను పునర్నిర్మించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.